శతక సాహితీ సరస్వతికి నమస్కారం. వడుగా నీ వడుగన్ ఎరుంగవు ఇట అల్పంబైన వాసంబునన్నడుగన్ వచ్చితివన్నా కన్గొని బలీంద్రా నాకు నీవిచ్చు మూడడుగుల్ మూడు జగంబులంచు గొనవా ఆద్యంతముల్ మాట మార్పడ నాడే మతిగాడవౌర రఘువీరా జానకీనాయక. ఓ శ్రీరామచంద్ర ప్రభు, నీవు వామనావతారంలో ఒక చిన్ని వటువులాగా ఆ బలిచక్రవర్తి చేసే యాగం దగ్గరకు వెళ్ళి ఆయన్ను మూడడుగులు దానమిమ్మని అడిగావు. ఎవ్వరు ఏది అడిగినా సరే ఆనందంగా ఇచ్చేటువంటి ఆ బలిచక్రవర్తి నీ కోరిక విని ఆశ్చర్యపోయాడు. ఈ చిన్న పిల్లవాడికి ఏమడగాలో కూడా తెలియటం లేదు. నా అంతటి దాత దగ్గరకు వచ్చి మూడడుగులు ఇమ్మంటున్నాడు. ఈ మూడడుగులు నేల ఇతనికి ఏం సరిపోతుంది అని ఆశ్చర్యపడి ఆ వటువుతో అన్నట్ట, వడుగా నీ వడుగన్ ఎరుంగవు. నీకు ఎలా అడగాలో ఏమడగాలో తెలియలేదయ్యా నీకు. ఓ వడుగా నీ వడుగన్ ఎరుంగవు ఇట అల్పంబైన వాసంబు నన్నడుగన్ వచ్చితివి. చాలా చిన్న విషయం, చాలా చిన్న దానం నువ్వు నన్ను అడగాలని వచ్చావయ్యా, నా దగ్గరకు వచ్చి అడగవలసింది ఇదే. వడుగా నీ వడుగన్ ఎరుంగవు ఇట అల్పంబైన వాసంబు నన్నడుగన్ వచ్చితివన్నా కన్గొని బలీంద్రా. ఆ బలిచక్రవర్తి అలా అన్న వెంటనే ఆ వటువు, ఆ వామనుడు చిరునవ్వు నవ్వి, బలీంద్రా నాకు నీవిచ్చు మూడడుగుల్ మూడు జగంబులంచు. నువ్వు నేనడిగిన ఆ మూడడుగులు దానం ఇవ్వు. నేనేదో నిన్ను చిన్న విషయం అడిగాను అని అనుకోకు. ఆ దానం ఇచ్చానని చెప్పు. చెప్పిన తర్వాత నేను ఏం తీసుకుంటానో చూడు అని నీవిచ్చు మూడడుగుల్ నాకు మూడు జగంబులంచు. అవి ఆ మూడడుగులే నాకు మూడు లోకాలు. ఆ స్థలం చిన్నది కాదు నాకు. అంచు గొనవా అద్యంతముల్.
అలా పలికి బలిచక్రవర్తితో భూలోకాన్ని ఆకాశాన్ని ఆక్రమించి బలిచక్రవర్తిని పాతాళానికి అణచి పాతాళాన్ని కూడా ఆక్రమించి ఆ మూడవ అడుగుతో ఈ ముల్లోకములను కూడా నీవు ఆక్రమించావు గదయ్యా. మాట మార్పడ నాడే మతికాడవౌర రఘువీరా జానకీనాయక. మాటని ఎలా మాట్లాడాలో ఆ మాటని మాట్లాడే విధానంలోనే నీ చతురతనంతా కూడా చూపించి ముల్లోకాలను కూడా పొంది బలిచక్రవర్తికి పాతాళానికి అణిచి ఇంద్రునికి స్వర్గాన్ని కట్టబెట్టావు కదయ్యా. ఒక్క మాటలోనే ఇంత చాతుర్యాన్ని చూపించినటువంటి వాడవు నాడే. ఆ వామనావతారంలోనే నీవు ఇంత గొప్ప చాతుర్యాన్ని చాటావు, ఈ ప్రపంచానికి ఇంత చాతుర్యాన్ని చూపించావు ఓ శ్రీరామచంద్ర ప్రభు.